హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను పాలకూరతో ఒక డిఫరెంట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదేంటంటే palakura ullikaram. మనం రెగ్యులర్గా పాలకూరతో పప్పు ఫ్రై చేసుకుంటాం కదా, బట్ ఈ ఉల్లికారం వేసి చేస్తే పాలకూర తినని వాళ్ళు కూడా డెఫినెట్లీ తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. పాలకూర వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పాలకూరలో విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివలన మన గుండె ఆరోగ్యానికి, బోన్ స్ట్రెంత్కి, కంటి చూపుకి కూడా చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మీ డైట్లో ఇది రెగ్యులర్గా తీసుకోండి. దీనివల్ల మనకి బరువు కూడా తగ్గుతారు. మెయిన్ థింగ్ ఏంటంటే స్కిన్ గ్లోగా ఉండేలా చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పాలకూరని మన డైట్లో యాడ్ చేసుకుంటే చాలా మంచిది. So let's start the process. ఇక్కడ నేను మూడు కట్టల వరకు పాలకూరని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకోవడం వలన కర్రీలో మనకి ఆకులు ఆకులుగా తగలకుండా కొంచెం గ్రేవీ కర్రీలా వచ్చేస్తుందండి. సో మనకి ఉల్లికారానికి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. వెల్లుల్లి రెబ్బల్ని ఐదు నుంచి ఆరు వరకు తీసుకోండి. కారం పొడిని రెండు స్పూన్స్ వరకు తీసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. దీనిలోనే కారం పొడిని కూడా వేసుకోవాలి. దీనిలో మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని వీటన్నింటిని గ్రైండ్ చేసుకోండి. మరీ స్మూత్ పేస్ట్లా చేసుకోవద్దండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. దీనిలోనే రెండు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పాలకూరతో ఏది చేసినా సరే వెల్లుల్లిని ఇలా తాలింపులో వేసుకోవడం వలన చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీనిలోనే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు అండ్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉల్లికారాన్ని బాగా వేయించుకోవాలండి. మీకు ఉల్లికారం వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుందండి. అప్పటి వరకు మీరు దీన్ని వేయించుకోవాలి. ఇది ఎంత వేగితే ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ ఉల్లికారం అంతా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పాలకూరని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇదంతా మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇదంతా పాలకూర అంతా బాగా కుక్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో పాలకూర అంతా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఈ కర్రీలో ధనియాల పొడి వేసుకోవడం వలన ఇంకా టేస్ట్ పెరుగుతుందండి. ఇదంతా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ హెల్దీ palakura ullikaram రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రోటీస్లోకి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
palakura అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, డెఫినెట్లీ మీరు ఈ కర్రీని ఇష్టంగా తింటారండి. మీకు నా ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఈ పాలకూర ఉల్లికారంని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. Thanks for watching and don't forget to subscribe.